Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో రైతు రుణమాఫీకి సంబంధించి కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో కూడా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. ఇక అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు మరో 2 రోజుల్లో అర్హత ఉన్నటువంటి, అంటే ఈ అర్హతలు కలిగినటువంటి రైతుల ఖాతాలలో ఈ రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయాలని అయితే అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడడం జరిగింది. ఇక ఆర్థిక బడ్జెట్ అనేది కూడా విడుదల చేస్తున్న సమయంలో ఈ పథకానికి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా రైతులకు జమ చేయాలని అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తీసుకోవాలనుకుంటే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. ఒకవేళ వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకున్నట్లయితే వెంటనే కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో రుణమాఫీ కూడా ఒకటి. ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అర్హతలు అనేది కూడా కలిగి ఉండాలి. వీటితో పాటు వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అలాగే ఇంకా ఏ ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయంటే ఖచ్చితంగా విధి విధానాలు అనేది కూడా ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో కూడా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. ఇక రుణమాఫీకి సంబంధించి రైతులను అర్హులుగా ప్రకటించాలంటే ఖచ్చితంగా రైతుల పట్టాదార్ పాస్బుక్ లోన్ మీద గోల్డ్ లోన్ అనేది కూడా పొంది ఉండాలి. గోల్డ్ లోన్ అనేది కూడా 1,00,000 రూపాయల లోపల అనేది కూడా పొంది ఉండాలి. ఒకవేళ తీసుకున్నటువంటి గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ అనేది కూడా, అంటే సకాలంలో వడ్డీ అనేది కూడా తిరిగి చెల్లిస్తూ ఉండాలి. ఖచ్చితంగా ఆ యొక్క renewal gold loan renewal proof అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. ఇలా కలిగి ఉన్నటువంటి రైతులను ఆదుకుంటామని, ఖచ్చితంగా రుణమాఫీ అనేది కూడా 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా మరికొన్ని పథకాలకు సంబంధించి కూడా స్పందించారు. ఇక బడ్జెట్ సమావేశాల్లో కూడా ఎటువంటి హామీలు అనేది కూడా ఇవ్వకపోయినా రుణమాఫీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో రైతులందరికీ మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో వారి యొక్క ఖాతాలలో కూడా రుణమాఫీ డబ్బులు అనేది కూడా 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు రైతులను ఆర్థికంగా ఆదుకోవాలని, ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే తెలపడం జరిగింది. వెంటనే కూడా ప్రతి రైతు నేను చెప్పిన విధంగా నేను చెప్పిన పత్రాలు రెడీ చేసి పెట్టుకుంటే త్వరలోనే రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్ను అందిస్తుందని, కాకపోతే ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా నిధులు జమ చేసేందుకు సిద్ధమవుతుంది. ఇక ఇస్తున్నటువంటి 14,000 రూపాయల్లో 3 విడతల్లో సంవత్సరానికి రైతుల ఖాతాలలో పీఎం కిసాన్తో పాటు జమ చేయాలని అయితే నిర్ణయాలు తీసుకుంది. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం ఈ రెండు పథకాలను కూడా ఏప్రిల్లో కానీ జూన్లో కానీ రైతులకు, విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో జమ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీటితో పాటు ఈ రుణమాఫీకి సంబంధించి కూడా ఖచ్చితంగా రైతులకు డబ్బులు అందజేస్తామని, కాకపోతే నేను చెప్పిన విధంగా ప్రతి రైతు కూడా ఉండాలని, ఆ పత్రాలనేది కూడా కలిగి ఉన్నటువంటి రైతులను పరిగణిస్తామని, పరిగణించిన తర్వాతే తొలి కేబినెట్ మీటింగ్లో కూడా జీవో అనేది కూడా విడుదల చేసి అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీకి సంబంధించి 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు ఎవరెవరి రైతులకు ఎంత ఎలిజిబిలిటీ వస్తుందనేది కూడా మనకి లిస్ట్ వైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లిస్ట్ అనేది కూడా త్వరలోనే విడుదల చేస్తామని, ఇప్పటికే డేటా అనేది కూడా సేకరించడం జరుగుతుందని, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా వేసిన తదనంతరం రుణమాఫీకి సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది కూడా ఇస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మానవతా దృక్పథంతో తెలపడం జరిగింది. ఆర్థికంగా రైతులందరినీ కూడా ఆదుకోవాలని, ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలా నష్టాల్లో ఉందని, ఆర్థికంగా అందరికంటే ఎక్కువగా వెనుకబడి ఉన్నామని తెలపడం జరిగింది. అయినా కూడా ఖచ్చితంగా ఎన్నికల హామీల్లో తెలిపిన భాగంగా సూపర్ 6 పథకాల్లో ప్రతి ఒక్కటి కూడా అమలు చేస్తామని, కాకపోతే కొద్దిగా సమయం అనేది కూడా కావాలని అయితే కోరారు. ఇక అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఉచిత గ్యాస్ సిలిండర్లు, విద్యా దీవెన, వివిధ పథకాలకు సంబంధించి కూడా సరైన అప్డేట్ అనేది కూడా ఇప్పుడు ఇస్తున్నారు. ఇక ఈ సంవత్సరం నుంచి రైతులకు, విద్యార్థులకు, ఏపీ రాష్ట్ర ప్రజలకు పండగ లాంటి శుభవార్తను అందించే ఆలోచనలో మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే పథకాల పండగలాగా ఏపీ బడ్జెట్లో కూడా మాట్లాడడం జరిగింది. అసెంబ్లీలో కూడా ప్రసంగిస్తూ రైతులకు అండగా ఉంటామని, ఆర్థికంగా ఖచ్చితంగా రైతులను ఆదుకుంటామని, వారందరికీ కూడా వ్యవసాయ పెట్టుబడుల సాయం కింద 20,000 రూపాయలు అందిస్తున్న విషయం అందరికీ స్పష్టంగా అయితే తెలియజేశారు. వీటితో పాటుగా రుణమాఫీకి సంబంధించి కూడా డబ్బులు జమ చేస్తామని, ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ లోన్ తీసుకుని ఉండాలని, సకాలంలో రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా రైతుల దగ్గర ఉండాలని, రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ఎటువంటి వడ్డీ అనేది కూడా పెండింగ్ లేకుండా సరిచూసుకోవాలని అయితే రైతులను కోరింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఖచ్చితంగా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎటువంటి హామీ అనేది కూడా ఎన్నికల సమయంలో కూడా రుణమాఫీ చేస్తామని అయితే తెలపలేదు. ఇక పక్క రాష్ట్రాలను దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర రైతులను కూడా ఆదుకోవాలని ఒక మానవతా దృక్పథంతో రైతులకు మేలు చేయాలనే ముఖ్యమైన ఉద్దేశంతో ఈ పథకాన్ని కూడా అమలు చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక రుణమాఫీకి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీకి, అదేవిధంగా మీ స్నేహితులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే ఒకవేళ ఏమైనా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి వాళ్ళు తెలుసుకోకపోయినా ఈ వీడియోలో చూసైనా సరే వాళ్ళు వెంటనే కూడా అప్లై చేసుకుంటారు. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. Thank you for watching.